గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మనకు do or die publication నుంచి ఇండియన్ polity expected papers తీసుకొచ్చినాం. దాంట్లో స్టార్టింగ్లో పేపర్కి కొన్ని తప్పిదాలు జరిగినాయి. అంటే ప్రతి దాంట్లో ఒక 4-5, కొన్ని పేపర్లలో అయితే కొన్ని పేపర్లో 2-3 మాత్రమే జరిగినాయి. సో దాని కారణంగా దానికి ఒక కరెక్షన్ పీడిఎఫ్ కూడా ఇచ్చినాం ఫస్ట్ ఎడిషన్ బుక్కు సంబంధించి. ఇక కొంతమందికి ఏమో బుక్తో పాటు పీడిఎఫ్నే పంపించేసినాం. సో అది ఫస్ట్ ఎడిషన్కి సంబంధించి. బట్ పేపర్ మాత్రం మంచి సక్సెస్ఫుల్ పేపర్స్ అవి. గ్రూప్ 1 జరిగినటువంటి 2 ఎగ్జామినేషన్స్ కావచ్చు, సివిల్స్లో కూడా ఈవెన్ 11 ప్రశ్నలకు 8 ప్రశ్నలు వచ్చినాయి. దానికి సంబంధించిన ఎలా ప్రశ్న వచ్చింది, మన do or die publication నుంచి ఎట్లా వచ్చింది, ఇండియన్ polity అనేది కూడా పెట్టినాం. సో ఎవరైతే ఇప్పుడు గ్రూప్ 4 ఎగ్జామినేషన్ రేపు ఉందో ఆ గ్రూప్ 4 కోసం పోయే వాళ్ళు ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి ఈ do or die publication ఇచ్చినటువంటి ఇండియన్ polity expected ప్రశ్నలు కంపల్సరీ చూడండి. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని తయారు చేసినటువంటి పేపర్స్ ఇవన్నీ కూడా. మన సబ్ ఇన్స్పెక్టర్ పేపర్స్ అయితే యాజ్ it ఈస్గా మా పబ్లికేషన్ ప్రశ్నలే తీసిచ్చిర్రా అనే డౌట్ కూడా చాలామందికి వచ్చింది. చూసిన వాళ్ళకి ఆ వీడియో కూడా ఉంటుంది, ఒకసారి ఆ వీడియోని చూడండి వీలైతే, నిజంగా ఎలా వచ్చింది మన పబ్లికేషన్. సో గ్రూప్ 4 వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. ఒక 1000 కాపీస్ మాత్రమే వేసినాం, ఎక్కువ తక్కువ వేయలేదు. నాకు అంటే ఈ మార్కెటింగ్ కోసమే రాలేదు మేము. సో ఎవరైతే కొంత హార్డ్ వర్కర్స్ ఉంటారో అన్అకాడమీలో నేను అక్కడ క్లాసెస్ ఇవ్వడం, వాళ్ళు సార్ బుక్ రూపంలో తీసుకురండి, అనేక ప్రశ్నలు మీరు మంచిగా తీసుకొచ్చారు కదా అనడంతో ఈ బుక్ని తీసుకొచ్చిన. సో ప్రస్తుతానికైతే అశోక్ నగర్లో ఒక 4-5 బుక్ స్టాల్లో ఉంది. అండ్ రేపు మార్నింగ్ ఆల్రెడీ అన్ని జిల్లాలకు వెళ్ళిపోతుంది. ఎవరికైనా ఇంకా అందకపోతే మాత్రం అమెజాన్కి వెళ్ళి బుక్ చేసుకోండి. ఇలా ఉంటుంది కవర్ పేజ్. పాత బుక్ పైన మాత్రం వీళ్ళ ముగ్గురు ఫొటోస్ కానీ ఇట్లా సెకండ్ ఎడిషన్ అనే పేరు కానీ ఉండదు. పాత బుక్కులు ఎక్కడ కూడా లేవు వాస్తవానికి, ఓకేనా. సో డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఈ పేపర్ రూపకల్పనలో తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి విషయాలు, ఇటీవల ప్రభావవంతమైన సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్, ఇక్కడ 2022 అని పడ్డది, 23 సార్ 23 మే వరకు పార్లమెంట్ సాధారణ చట్టాల సవరణ విషయాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాల వివాద విషయాలు, రాష్ట్రాల్లో వివాదమైనటువంటి రాజ్యాంగ సంబంధ విషయాలు, 105వ రాజ్యాంగ సవరణ చట్టం వరకు కూడా ఇచ్చిన ప్రతి విషయం కూడా కాంటెంపరీ ఓరియంటేషన్. నేను మున్సిపల్ కమిషనర్ మహమూద్ సార్ కలిసి రాసినటువంటి పుస్తకం ఇది. సో చాలా చాలా కీలకమైనటువంటి ప్రశ్నలు మీకు చూస్తేనే అర్థమవుతుంది. చూడండి ఒక 2-3 ప్రశ్నలు. క్రింద ఇవ్వబడిన వాటిలో భారత రాజకీయ పార్టీలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. 2023 ఏప్రిల్ నాటి భారత ఎలక్షన్ కమిషన్ నివేదిక ప్రకారం అని కనిపిస్తుంది ప్రశ్న. సో కొత్తగా ఇచ్చినటువంటి 2 పేపర్స్ పాత బుక్ కొన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాం సార్. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింకు ప్రెస్ చేసి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. ఆ 2 పేపర్ల పీడిఎఫ్ ఇస్తాం, ఆ 2 పేపర్ల పీడిఎఫ్ ఫ్రీగా ఇచ్చేస్తాం, తీసుకోండి. ఇక కొత్త పుస్తకం ఇప్పుడు కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇది ఎక్కడి నుంచైనా మీరు తీసుకోవచ్చు. సో కొన్ని ప్రశ్నలు సరళి చూపిస్తున్నాం, అంటే కొత్త పేపర్లో కొన్ని ప్రశ్నలు సంబంధించి చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా గొయిలా పార్లమెంటరీ పరిభాషలో లెమ్డెక్స్ అనగా ప్రశ్న పాత కనిపించినప్పటికి కూడా మేము ఇచ్చినటువంటి ఆన్సర్లను డిఫరెంట్గా చూపించినాం. కొత్త లోక్సభకు ఎన్నిక కాలేని ప్రస్తుత లోక్సభ సభ్యులు, కొత్త లోక్సభకు ఎన్నిక అయిన చివరి లోక్సభ సభ్యులు, ఇట్లా అప్పుడప్పుడు పార్లమెంట్లో కలుసుకునే నూతన లోక్సభ సభ్యులు. కానీ డెఫినెట్లీ ఉపయోగపడుతుంది సార్ మీకు. గ్రూప్ 4లో 25 నుంచి 30 మార్కులకు ఉంది, ఖచ్చితంగా తీసుకోండి. చెప్పలేము, వస్తే బైక్ బై కూడా రావచ్చు. మన సబ్ ఇన్స్పెక్టర్లో అయితే బైక్ బై వచ్చేసినాయి. ఓకేనా? సో మరికొన్ని ప్రశ్నలు. ఇటీవల 2023 కమిషన్ ముస్లిం క్రైస్తవ మతాల్లోకి మారిన దళితులు షెడ్యూల్ కులాలలో కోటకు అర్హులేనన్నట్టు నివేదిక ఇవ్వడం జరిగింది. ఏ కమిషన్ ఇచ్చిందని అడుగుతున్నాం. సో ఇలాంటివి అనేక ప్రశ్నలు ఇక్కడ చూడండి సార్. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో రాయండి సార్, డెఫినెట్లీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇంకా చూడండి సార్, ఇటీవల సుప్రీంకోర్టు ఏ కేసులో భాగంగా జీవన సంకల్ప లేదా లివింగ్ will ప్రక్రియలో మేజిస్ట్రేట్ అనుమతి నిబంధన తప్పనిసరి అనే విషయాన్ని తిరిగి తొలగించింది? సో గతంలో ఉండే common cause versus Union of India కేసులో ఆ నిబంధన ఏదైతుందో దాన్ని మ్యాజిస్ట్రేట్ నిబంధన రీసెంట్గా తొలగించారు. సో ఇవన్నీ కూడా మీకు ఈ రెండు పేపర్ల అనాలసిస్ కూడా రేపు ఎగ్జామ్ లోపు ఒకరోజు కంపల్సరీ వీటి గురించి ఒక 2-3 గంటలు మీకు లైవ్లో అనాలసిస్ చేస్తా. ఓకేనా? సో డెఫినెట్లీ పుస్తకాన్ని అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా మంచి పుస్తకం, చాలా మీకు స్కోర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ టైంలో ఎలాగో కొత్త పుస్తకాలు చదవలేరు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రశ్నల వరకు చదవండి, డెఫినెట్లీ ఉపయోగం ఉంటుంది. ఓకేనా? Thank you so much.